నమస్కారం, welcome to Mana News, the fastest regional news.
ఆదివాసుల ఆవేదన పట్టదా? రెవెన్యూ అధికారులపై నాయక్ పోడుల ఆగ్రహం. తహసీల్దార్ను వెంటనే సస్పెండ్ చేయాలి. కామారెడ్డి జిల్లా నిజాం సాగర్ నాయకపోడు ఎస్టీలకు కుల ధృవీకరణ పత్రాలు జారీ చేయడంలో రెవెన్యూ అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారని ఆరోపిస్తూ బుధవారం ఆదివాసీ నాయకపోడు సేవా సంఘం ఆధ్వర్యంలో మహమ్మద్ నగర్లో జాతీయ రహదారి 765పై రాస్తారోకో నిర్వహించారు. ఈ ఆందోళనతో వాహనాల రాకపోకలకు తీవ్ర అంతరాయం కలిగింది. ఈ సందర్భంగా సంఘం జిల్లా అధ్యక్షుడు మొట్ట పెంటయ్య మాట్లాడుతూ కామారెడ్డి జిల్లాలోని 9 మండలాల్లో గల 27 గ్రామాల్లో నాయక పోడులు నిర్వహిస్తున్నారని తెలిపారు. గతంలో జీవో నెంబర్ 11 21 1 1992, జీవో నెంబర్ 144 తేదీ 12/8/1997 ఆధారంగా తమకు కుల ధృవీకరణ పత్రాలు ఇచ్చేవారని గుర్తు చేశారు. కానీ ఇటీవల ట్రైబల్ వెల్ఫేర్ అధికారులు, తహసీల్దార్ల అవగాహన లోపం వల్ల తమ పిల్లలకు పత్రాలు ఇవ్వడం లేదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. దీనివల్ల అనేక మంది విద్యార్థులు గురుకుల, మోడల్, నవోదయ వంటి విద్యా సంస్థలలో ప్రవేశ పరీక్షలు నవోదయ వంటి విద్యా సంస్థల్లో ప్రవేశ పరీక్షలు రాయలేకపోతున్నారని, నిరుద్యోగులు ఉద్యోగ అవకాశాలు కోల్పోతున్నారని ఆయన అన్నారు. అంతేకాకుండా ప్రభుత్వ పథకాలకు దరఖాస్తు చేసుకోవడంలోనూ ఇబ్బందులు పడుతున్నామని వివరించారు. నిరసన విషయం తెలుసుకున్న జుక్కల్ ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావు వెంటనే స్పందించి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు రవీందర్ రెడ్డి ద్వారా సమస్యను తెలుసుకున్నారు. అనంతరం ఆయన ఫోన్లో మొట్ట పెంటయ్యతో మాట్లాడి ఈ సమస్యను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరించే విధంగా చర్యలు చేపడతానని హామీ ఇచ్చారు. దీంతో ఆందోళనకారులు రాస్తారోకోను విరమించారు. అనంతరం నాయక పోడులు తహసీల్దార్ కార్యాలయం ముందు నిరసన కొనసాగించారు. కలెక్టర్ మరియు సబ్ కలెక్టర్లు స్వయంగా వచ్చి సమస్యను పరిష్కరించాలని నినాదాలు చేశారు. వెంటనే బాన్సువాడ సబ్ కలెక్టర్ కిరణ్మయ్ తహసీల్దార్ కార్యాలయానికి చేరుకుని సమస్యను పరిష్కరించడానికి చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. సబ్ కలెక్టర్ కు వినతి పత్రం అందజేసి తరువాత నిరసన విరమించారు. ఆదివాసీ నాయకపోడు జిల్లా అధ్యక్షుడు మొట్ట పెంటయ్య, గాండ్ల రామచందర్, ప్రధాన కార్యదర్శి పుట్టా వెంకట్, కోశాధికారి టెంకటి సాయిబాబా, సాయిలు, కుర్తి రవీందర్, సిర్నాపల్లి సాయన్న, కుర్తి కాశీరాం, యముల కాశీరాం, స్థానిక తహసీల్దార్ Sawai Singh, deputy tahsildar Kranthi Kumar, Banswada rural CI Tirupaiah, Annadevara SI Shivakumar, police సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ధర్నా చేస్తారు కాదు.
ఈ పోరగాళ్ళ చూడరు మీరు. వాళ్ళు చూడకుండా జర మీకు మీడియాకి అందరు దండం చెప్పుకున్న పిల్లల భవిష్యత్తు కోసం మంచిగా హైలైట్ గా.
చేయండి, మేము అద్దంటలేము కదా మేడం.
మేము అదే కోరుకుంటాం. మేడం పిలిపించి ఎంక్వైరీ మాకు పిలిపించినప్పుడు ఏ ఊరికి వస్తారో మాకు ఇంటిమేషన్, ఆ ఊర్లో ఉన్న అందరినీ బీసీ వాళ్ళు అంటారు కదా, మేము ఊర్లో గ్రామ పంచాయతీ వచ్చి మేము మాట్లాడతాం కదా.
మా ముంగట ఎంక్వైరీ చేయండి మేడం. మీరు యాడనో అడిగితే ఎట్లుంటుంది?
మీరు వచ్చి ఎవరికి వాళ్ళకు తెలివైన అమాయకులకు అడిగిపోతే వాళ్ళు ఏదో చెప్పి రాసుకొని ఎంక్వైరీ ఎట్లయితుంది? 3 సంవత్సరాలు ఎంక్వైరీ.
సర్వే చేసి
మహమ్మద్ నగర్ జిల్లా కామారెడ్డి. మాకు మా మహమ్మద్ నగర్ మండలానికి ఎస్టీ సర్టిఫికేట్స్ వస్తలేవు. ఎంఆర్ఓ గారు ఇబ్బంది పెడుతున్నారు.
అదే సార్, ఇప్పుడు లేచిపోతాం కానీ ఏ వాగ్దానం రాంది.
ఆ సర్టిఫికేట్స్ లేకపోవడం వల్ల మా స్టడీ ఆగిపోతుంది. మా స్కాలర్షిప్ అవి రావడం లేదు. మీరు దయచేసి మా సర్టిఫికేట్స్ ఎస్టీ నాయక్పోడు సర్టిఫికేట్స్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
అవును సార్, ఇప్పుడు నేను అనేది ఏంటిదంటే మేడం ఇప్పుడు లేచిపోయినాక రాను అంటే ఏం చేయలేము కదా. ఇది ఈతోటి ఆగది. అధికారులు నిర్లక్ష్యం చేయబట్టి మా పిల్లల భవిష్యత్ ఖరాబ్ అవుతుంది. మేము ఏమో అడుగుతలేము, మాకు సర్టిఫికెట్లు ఇచ్చి చదువుకునే అవకాశం కల్పించండి. చదువుకునే అవకాశం కల్పిస్తే మేము డెవలప్ అవుతాం. మీకేమో ఇయ్యమని అంటలేం ప్రభుత్వము. కాబట్టి మాకు దయచేసి సర్టిఫికెట్లు ఎంత మంజూరు చేయాలి. కలెక్టర్ గారు కూడా ఇక్కడికి వచ్చి హామీ ఇస్తేనే. ఆంధ్రప్రదేశ్ కులాలల్లో ఇప్పుడు తెలంగాణలో 12 ఉన్నాం. ఇప్పుడు 12 ఎట్లా ఆదివాసీలు 9 మంది ఉన్నారు. బంజాలా ఎర్కరా తోటి కామారెడ్డి డిస్ట్రిక్ట్లో ఉన్న 12 కులాలే ఇప్పుడు మన తెలంగాణలో. 12 కులాలలో 9 కులాలు ఉంటే 9 కులాలను అనగదొక్కుతుర్రు. అప్పటి నుంచి సర్టిఫికెట్లు ఇచ్చి ఇప్పుడు ఎందుకు సర్టిఫికెట్లు ఇవ్వమంటుర్రు అర్థం కాకొచ్చింది. ఇదే ఎంఆర్ఓ గారు అయినా కూడా సర్టిఫికెట్లు ఇచ్చారు, ఇప్పుడు ఎందుకు సర్టిఫికెట్లు ఇవ్వమంటున్నారు? బీసీ అని అనగానే సరిపోదు. బీసీలలో 32 కులాలు 34 కులాలు ఉన్నాయి. ఆ కులాలల్లో మాది ఏ కులమో మీరు ఎంక్వైరీ చేయండి. మరి నాయకపాలెం ఎట్లగాము అనేది నిర్ధారణ చేయాలి. ఎందుకంటే అట్టిగా నోటితోటి అని మా పిల్లల భవిష్యత్తుతోటి ఆడుకుంటుర్రు. దయచేసి మేము అనేది ఏంటిదంటే మా పిల్లల జీవితాలు ఖరాబ్ అయిపోతున్నాయి. మాకు అన్ని విధాల హక్కులు ఇచ్చిన ప్రభుత్వం ఏ అధికారులు ఏయంగా మేము నష్టపోతున్నాం. మమ్మల్ని చదువుకొని ఇవ్వమంటున్నాం కానీ ఆస్తులు ఇవి ఇవ్వమంటలేం ప్రభుత్వాన్ని. అన్ని గవర్నమెంట్ ఏమో ఆదివాసులకు అన్ని హక్కులు ఇవ్వాలి, అన్ని కల్పించాలి అని అంటారు, కానీ అధికారులు సహకరిస్తలేరు. ఎందుకంటే దేవుడు వరం ఇచ్చిన పూజారి వరం ఇస్తలేనట్టు 30 ఏళ్ళ నుంచి లేనిది ఇప్పుడు ఎందుకు ఇది వచ్చింది? మేము అనేది అంటే ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో, ఆదిలాబాద్ జిల్లాలో మా అందరికి ఇచ్చి ఇప్పుడు కలిస్తే కూడా కలెక్టర్కి ఇచ్చినాము, సర్టిఫికెట్లు ఎంక్వైరీ చేసి ఇవ్వచ్చు అని కాపీ కూడా ఇచ్చారు కదా మేడం.
ఎవరిచ్చారు?
కమిషనర్ ఆఫీస్కి వెళ్ళి లీలా మేడం ఇచ్చింది, లీలా మేడం ఇచ్చింది.
ఎంక్వైరీ చేసి ఏమి ఇవ్వచ్చు అని ఇచ్చారు?
కులం సర్టిఫికెట్లు ఉంటే ఇవ్వండి, ఈ జీవో ప్రకారం ఉన్నారు కాబట్టి ఇవ్వండి అని ఇచ్చారు కదా మేడం. అన్ని మండలాలకు ఇచ్చారు కదా మేడం.
అన్ని మండలాల్లో నాయక్ కోడ్ వెరిఫికేషన్ చేసి దాని ప్రకారం ఇవ్వమని ఉంటారు. మీరే నాయక్ కోడ్కి సంబంధించిన వాళ్ళు, ఈ తెలుగు కానీ ముద్రాసి కానీ సంబంధించిన వాళ్ళు కాదు అని ఇచ్చారా?
వాళ్ళు మేడం ఎవరిస్తారు మేడం? మీరు నాయకపోడు కాదు, మీరు ముదిరాజ్ అని మీరు నిరూపిస్తే ఇవ్వండి మేడం. ఇప్పుడు మీరు కూడా రండి ఊళ్ళకు, వాళ్ళతోటి మాకేమన్నా సంబంధం ఉన్నదా? ముదిరాజు తోటి వాళ్ళ పిల్లలు మేము చేసుకున్నామా? మా పిల్లలు వాళ్ళకి ఇచ్చిర్రా?
అన్ని ఎంక్వైరీస్ చేయట్లేదు అంటున్నారు.
మరి ఎట్లా మేడం మీరు అనేస్తే కాదు కదా మేడం.
లేదు లేదు, నేను మాట్లాడడానికే వచ్చాను కదా.
వాళ్ళకు కన్ఫ్యూజ్ అయ్యేది ఇక్కడ జరిగింది నాయకులు కాదు, రిపేర్ అని అక్కడి నుంచి పంపిస్తున్నారు. రిపేర్ అని అక్కడి నుంచి పంపిస్తే అక్కడి నుంచి వచ్చిన రిపోర్టు మళ్ళీ ఇక్కడ మీరు రిపేర్ చేయాలి కదా, ఇక్కడ కూడా పని కాలేదు. వీళ్ళు కూడా ఏం చేస్తారు, ఇక్కడ కూడా నాయకులు వీళ్ళు వాళ్ళంతా ఒక కమిటీ లాగా ఏర్పడి
మేము అనేది ఏంటి మేడం, ఈ సార్ను పక్కకు పెట్టండి, ఎంక్వైరీ చేపియండి. మీరు వచ్చినా సరే ఏ విలేజ్కైనా సరే ముదిరాజులు ఉంటారు, ఇప్పుడు మున్నూరు కాపోళ్ళు ఉంటారు, గౌడ్స్ ఉంటారు, కుర్మోళ్ళు ఉంటారు, అందరు ఏ
కుసోరే కుసోరే కుసోరే.
కులమీయమని కాదు, మాకు హామీ కావాలి కదా
మా పిల్లల భవిష్యత్తు ఖరాబ్ అవుతుంది సార్, వాళ్ళ పిల్లల భవిష్యత్తు ఖరాబ్ అవుతుంది సార్.
మేడం. సార్ ఇది ఈతోటి ఆగది. అధికారులు నిర్లక్ష్యం చేయబట్టి మా పిల్లల భవిష్యత్ ఖరాబ్ అవుతుంది. మేము ఏమో అడుగుతలేము, మాకు సర్టిఫికెట్లు ఇచ్చి చదువుకునే అవకాశం కల్పించండి. చదువుకునే అవకాశం కల్పిస్తే మేము డెవలప్ అవుతాం. మీకేమో ఇయ్యమని అంటలేం ప్రభుత్వము. కాబట్టి మాకు దయచేసి సర్టిఫికెట్లు ఎంతనే మంజూరు చేయాలి. కలెక్టర్ గారు కూడా ఇక్కడికి వచ్చి హామీ ఇస్తేనే.
మహమ్మద్ నగర్ జిల్లా కామారెడ్డి. మాకు మా మహమ్మద్ నగర్ మండలానికి ఎస్టీ సర్టిఫికేట్స్ వస్తలేవు. ఎంఆర్ఓ గారు ఇబ్బంది పెడుతున్నారు.
అదే సార్, ఇప్పుడు లేచిపోతాం కానీ ఏ వాగ్దానం రాంది.
ఆ సర్టిఫికేట్స్ లేకపోవడం వల్ల మా స్టడీ ఆగిపోతుంది. మా స్కాలర్షిప్ అవి రావడం లేదు. మీరు దయచేసి మా సర్టిఫికేట్స్, ఎస్టీ నాయకుల సర్టిఫికేట్స్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
అవును సార్, ఇప్పుడు నేను అనేది ఏంటిదంటే మేడం ఇప్పుడు లేచిపోయినాక రాను అంటే ఏం చేయలేము కదా.
మొత్తం లీడర్ ఆగిల్లది.
మీకు వస్తారండి ధర్నా చేస్తారు కాదు. కలెక్టర్ ఈ పొరగాల చూడరు, వాళ్ళు చూడకుండా జర మీకు మీడియాకి అందరు దండం చెప్పుకున్న పిల్లల భవిష్యత్తు కోసం మంచిగా హైలైట్గా.
ఏదన్నా ఉంటే క్లియర్గా మాకు మెసేజ్ ఇవ్వండి. ఏమున్నది, ఏ కులము, అట్టిగా బీసీలు అంటే సరిపోదు. వెంటనే మాకు మా సర్టిఫికెట్లు మంజూరు చేయాలి. లేకపోతే మేము యాడికైనా తయారే. మేము ఈ తర్వాత ఇది అయిన తర్వాత కలెక్టర్ ఆఫీస్ కూడా రిలే చేస్తాం తయారున్నాం. మా సమస్య కొరానికి అందరం పోరాడతాం.
ఎంక్వైరీ చేయించమంటారా మళ్ళీ?
చేయొచ్చు, మేము అద్దంటలేము కదా మేడం.
చేయించండి మేడం, మేము అద్దంటలేం కదా, మేము అదే కోరుకుంటాం. మేము
మేడం పిలిపించి ఎంక్వైరీ మాకు పిలిపించినప్పుడు ఏ ఊరికి వస్తారో మాకు ఇంటిమేషన్ ఆ ఊర్లో ఉన్న అందరినీ బీసీ వాళ్ళు అంటారు కదా, మేము ఊర్లో గ్రామ పంచాయతీ వచ్చి మేము మాట్లాడతాం కదా.
మాకు మా ముంగట ఎంక్వైరీ చేయండి మేడం. మీరు యాన్నో అడిగితే ఎట్లుంటుంది?
మీరు వచ్చి ఎవరికి వాళ్ళకు తెలివైన అమాయకులు అడిగిపోతే వాళ్ళు ఏదో చెప్పి రాసుకొని ఎంక్వైరీ ఎట్లయితుంది? 3 సంవత్సరాలు ఎంక్వైరీ.
ఆంధ్రప్రదేశ్ కులాల ఇప్పుడు తెలంగాణలో 12 ఉన్నాం. ఇప్పుడు 12 ఎట్లా ఆదివాసీలు 9 మంది ఉన్నారు. బంజాలా ఎర్కల తోటి కామారెడ్డి డిస్ట్రిక్ట్లో ఉన్న 12 కులాలే ఇప్పుడు మన తెలంగాణలో. 12 కులాలలో 9 కులాలు ఉంటే 9 కులాలను అనగదొక్కుతుర్రు.
నాయక్ కోడ్.